ఒకప్పుడు ఒక వృద్ధుడు, ఒక యువకుడు పక్కపక్క ఇళ్లల్లో నివసిస్తూ ఉండేవారు. వృద్ధుడు యువకుడిని దొంగ అని ప్రచారం చేశాడు. పోలీసులు యువకుడిని అరెస్టు చేసి తీసుకువెళ్లారు. కొన్నాళ్లకి యువకుడు అటువంటి వాడు కాదని తెలుసుకుని పోలీసులు వదిలేశారు. విడుదలైన తర్వాత నా మీద అభాండాలు వేస్తూ నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నాడు అంటూ ఆ వృద్ధుడి మీద కేసు పెట్టాడు. కోర్టులో ఆ పెద్దాయన తానేదో సరదాగా అన్నానని, అతనికి గాని ఇంకెవరికైనా గాని కీడు చేయాలనే ఉద్దేశం తనకు లేదని చెప్పాడు. జడ్జిగారు తీర్పు చెప్పే ముందు మీరు ఆ యువకుడిని ఏమేమన్నారో ఒక పేపర్ మీద రాసి ఇంటికి వెళ్లేటప్పుడు ఆ కాగితం ముక్కలు చేసి దారంతా వెదజల్లుతూ వెళ్ళండి, రేపు తీర్పు చెబుతాను అని చెప్పారు. మర్నాడు తీర్పు చెప్పే ముందు ఆ పెద్దాయనని నిన్న దారంతా వెదజల్లిన కాగితం ముక్కలన్నిటినీ ఏరుకుని రండి అని చెప్పారు. ఆ వృద్ధుడు అవాక్కయ్యాడు. అదెలా సాధ్యం? అవి ఎక్కడికెక్కడికో ఎగిరిపోయి ఉంటాయి, వాటిని ఎలా వెతికి తెస్తాం అని అన్నాడు. మీరు చేసే వ్యక్తిగత దూషణలు, లేనిపోని అభాండాలు వ్యక్తి గౌరవాన్ని మర్యాదను మంటగలుపుతాయి, జీవితాన్ని దుర్భరం చేస్తాయి. ఎవరి గురించైనా మంచిగా మాట్లాడకపోయినా పర్వాలేదు గాని చెడుగా మాత్రం మాట్లాడకూడదు. తన నాలుకను అదుపులో పెట్టుకోవాలి అంటూ ఆ పెద్ద మనిషికి బుద్ధొచ్చేలా చెప్పాడు.